ఝాన్సీ దగ్గరకు అభి వస్తాడు. ఇక అభి రాగానే అభి అయితే బాబీ ఎక్కడ నీకు తెలుసన్నావు కదా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను బాబీని చూశాను. బాబీని ఎక్కడ చూశానో తెలుసా? జుబైనల్ హోమ్లో చూశాను. బాబీ జుబైనల్ హోంలో ఉన్నాడని చెప్పి అంటుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాబీ అక్కడెందుకున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఆ బాబీ అక్కడ ఉన్నాడని తెలిసి లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. బాబీ అయితే కొంతమంది పిల్లలతో కలిసి క్రికెట్ ప్లేయర్ ఆడాడంట. అలా క్రికెట్ ఆడుతూ ఉండగా ఒక బిగ్ షాక్ అయిన వాళ్ళ కొడుకుతో కలిసి గొడవ పడ్డాడంట. ఆ గొడవలో బాబీ అయితే ఆ అబ్బాయిని తోసేశాడంట. తోసేయటంతో ఆ అబ్బాయి చనిపోకుండా కాళ్ళు విరిగిపోయాయంట. అందుకే అతను బాబీ మీద పెద్ద కేసే వేశాడు. అందుకే బాబీ అక్కడ ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. బాబీ ఇప్పుడు ఆ కేసులోనే ఉన్నాడు, అందుకే అక్కడ బందీగా ఉన్నాడు కాబట్టి ఈ విషయం చెప్పడానికి నిన్ను పిలిచానని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అభి అయితే ఇక ఆలోచించకుండా వెంటనే ఆ జుబైనల్ హోమ్కి అయితే వెళ్తాడు. ఇంతలో ఆ జుబైనల్ హోమ్ దగ్గర బాబీ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కైలా అయితే ఏంట్రా డాషు అలా డల్గా కూర్చున్నావు, ఇదిగోరా తినరా అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అభి అయితే బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి బాబాయ్ అంటూ అక్కడికి వస్తాడు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే నేను ఇప్పుడు ఏం తిన్ను కైలా అని చెప్పి అంటాడు. ఇక అభి మాటలు ఒక్కసారిగా విని వాళ్ళైతే షాక్ అవుతారు. ఇక అభి అయితే బాబాయ్ అంటూ దగ్గరకు వస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతారు. If you like this video please subscribe our channel.